భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఈ రోజు జరిగిన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెరిగిన గ్యాస్ సిలిండర్ల ధరలపై నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. పేద మధ్యతరగతి కుటుంబ ప్రజలకు సిపిఎం పార్టీ డివిజన్ మండల నాయకులు అండగా నిలిచి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తగ్గించాలి గ్యాస్ ధరలు వెంటనే. నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి, నరేంద్ర మోడీ వైఖరి. పెట్రోల్ గ్యాస్ ధరలు వెంటనే.
పెంచిన గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. ప్రజలపై నరేంద్ర మోడీ మోపుతున్న ఆర్థిక భారాన్ని, నరేంద్ర మోడీ ప్రజలపై మోపుతున్న ఆర్థిక భారాన్ని తగ్గించాలి. పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే.
ఓకే.
సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా గ్యాసు, డీజిల్, పెట్రోలు ధరలు నిరసనగా ఈనాడు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే మన భద్రాచలం పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అయితే ఇది ప్రధానంగా ఒక రకంగా నిత్యావసర వస్తువులతో పాటు ఈ మూడు కూడా నిత్యావసర వస్తువులుగా భావించాల్సినటువంటి ఒక పరిస్థితి కూడా ఉన్నది. ఇవాళ గ్యాస్ కానీ పెట్రోలు, డీజిల్ కూడా నిత్యావసర వస్తువుగా మారిపోయినటువంటి ఒక ప్రస్తుత స్థితిలో వీటికి రేట్లు పెంచడం అనేది చాలా దారుణం. ఇది మెజారిటీ ప్రజలపైన అధిక భారం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటి ఫలితంగా మొత్తం ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి ఛార్జీలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని ఫలితంగా మొత్తం అన్ని రకాల నిత్యావసర వస్తువుల రేట్లు కూడా పెరిగే పరిస్థితి ఉన్నది. అందుకనే ఇది చాలా ప్రజా వ్యతిరేకమైనటువంటి యొక్క నిర్ణయం. దీన్ని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేస్తూ ఉంది.
కల్పన సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకురాలిని. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇలా పెంచినటువంటి గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలని తగ్గించాలని చెప్పేసి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇవాళ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆఫీస్ ముందు, ఇవాళ అశోక్ నగర్ కాలనీలోని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ గ్యాస్ ధరలు 50 రూపాయలు పెంచారు. అట్లనే పెట్రోల్ డీజిల్కి 2 రూపాయలు పెంచారు. ఇవాళ ప్రజలపైన అప్పుల్లో ఉన్నాము, 4,500 వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నామని చెప్పి ప్రజల మీద భారాన్ని మోపటం తీవ్రమైనటువంటి ఇది. కాబట్టి మోడీ ప్రభుత్వం వెంటనే ఈ ధరలు తగ్గించాలని చెప్పేసి, లేని ఎడల దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఇప్పటికైనా నిత్యావసర ధరలు పెంచారు. అట్లనే జిఎస్టీ పేరుతోటి ప్రజలపైన భారం మోపారు. ఇవే కాకుండా అనేక రకాల ఇప్పుడు పెట్టుబడిదారు విధానంతో పాటు ప్రజల్ని అబానీ వీళ్ళందరూ కూడా ధరలు పెంచి ప్రజలపైన మోయలేని భారాలను మోపుతున్నారు. కాబట్టి ఈ ఆర్థిక అరాచకాన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి, ఈ గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
పేరు కెచ్చల్ రంగారెడ్డి, సిపిఐఎంఎల్ మాస్ లైన్. అలాగే ఈరోజు మహిళా సంఘాలు కలిసి ఈ మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు పెట్రోలు, డీజిలు, తర్వాత గ్యాస్ ధరల్ని విపరీతంగా పెంచి మరింత భారాల్ని ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ పెంచినటువంటి ధరల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే మా యొక్క ఆందోళనని అన్ని పార్టీలని, సంఘాలని కలుపుకొని మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే ప్రజలు అనేక భారాలతో, బరువులతో, పెరిగిన ధరలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆదాయాలు తగ్గిపోతూ ఉన్నాయి, కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ధరల పెరుగుదలకు కూడా దారితీస్తుందని కూడా మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఈ పెంచినటువంటి ఈ డీజిల్ ధరలు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి, ఈ రెండింటితోటే పోకుండా ఇవి ఇతర ధరలు పెరగటానికి దారితీసే ప్రమాదం ఉంది. కనుక ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం, ప్రజా వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం. దీన్ని ఉపసంహరించుకోవాలి. అంతర్జాతీయంగా మాత్రం ఈ డీజిల్ ధరలు తగ్గుతూ ఉన్నాయి, అట్లే గ్యాస్ ధరలు తగ్గుతూ ఉన్నాయి. కానీ అలాంటి తగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇండియాలో తగ్గించాల్సింది పోయి పెంచడం అనేది వీళ్ళు ఆ ప్రభుత్వ ఆదాయాల కోసం, పెట్టుబడిదారుల యొక్క ఆదాయాల కోసం, కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం ఈ విధంగా చేస్తున్నారు, ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. వెంటనే మీరు ఉపసంహరించుకోవాలి పెంచిన ధరల్ని, లేకపోతే ఆందోళనని మేము ఉధృతం చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.